ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం తులారాశి వారు ఒక స్త్రీ గురించి లోతుగా ఆలోచిస్తారు. మరి ఇంతకీ ఆగస్టు పదమూడవ తేదీ రోజున బుధవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఏ స్త్రీ గురించి ఆలోచిస్తారు, ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఆమెకు మీకున్నటువంటి రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మున్ముందు రోజుల్లో మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల సంచారం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ప్రతిఫలాలు రాబోతున్నాయి, అంటే ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా, అదేవిధంగా జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా చెప్పడం జరుగుతుంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పడం జరుగుతుంది. అది కూడా మీకు గ్రహాలు ఆల్మోస్ట్ అనుకూలంగా మీకు సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో మీకు గ్రహాలకు సంబంధించి అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు దాదాపుగా మీరు ఏ రంగంలో అయితే ప్రయత్నాలు చేస్తారో ఆ యొక్క రంగంలో విజయాలను సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు పండితులు. అలాగే రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్, పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. ఇక ఎన్నో సంవత్సరాలుగా ఇక thularasi వ్యక్తులను పట్టువిడుస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం రాబోతూ ఉంది. అవునండి, మీరు పడేటటువంటి కష్టం ఏదైతే ఉంటుందో ఆ యొక్క కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీరే నమోదు చేయబోతూ ఉన్నారు. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్ట యోగం వరించబోతూ ఉంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ ఫేట్, మీ తలరాత ఏదైతే ఉంటుందో అది మారబోతూ ఉందన్నమాట. మీ యొక్క తలరాతను మీరే మార్చుకోబోతున్నారు ఈ సమయంలో. పైగా గ్రహాలు కూడా మీకు సపోర్ట్ చేస్తాయి. ఈ యొక్క సమయంలో అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అంటే చాలా ఫేవరబుల్ గా అనుకూలంగా ఉండబోతుంది thularasi వారికి. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ లైఫ్ లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు అనేక చేంజెస్ ను చూడడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ యొక్క పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుకుంటారు thularasi వారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే గుర్తుపెట్టుకోండి, thularasi వారు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త ఆచితూచి జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాత ఒక నిర్ణయానికి రండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలి అని ఎవరైనా మీలో అనుకుంటూ ఉన్నట్లయితే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే ప్రెసెంట్ మీరు చేస్తున్న పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి, అప్పటి వరకు చేయొద్దు. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి మీకు ప్రతిఫలం దక్కబోతూ ఉంది. ఇక మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నమే మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం కావాలంటే మీరు ఎంత కొంత ప్రయత్నం చేస్తేనే ఆ గ్రహ బలం అనేది తోడవుతుంది. అదేవిధంగా గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు రావడం జరుగుతుంది. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్లీ మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడబోతున్నారని జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఇదే సమయంలో ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీరు ఈ యొక్క కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా వారు ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తారు. ఆ యొక్క కారణం వల్ల మీరు ఈ సమయంలో మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో కలిసి చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవారిని గౌరవించండి. వారిచ్చే సలహాలు సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. అది కూడా వారి యొక్క ఆశీస్సుల వల్ల. ఇదే సమయంలో మీకు ఎన్నో ఏళ్ల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా మీకు దూరం అవుతాయి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి తగిన సలహాలు సూచనలు తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావన్నమాట.
ఇకపోతే ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు కూడా ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయమైనా సరే చదువు పైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా thularasi వారు విజయం సాధించేందుకు అవకాశాలుంటాయి. ఇకపోతే మీలో ఎవరైనా విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీలో సీట్ పొందే ఛాన్స్ కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజున ఒక స్త్రీ గురించి లోతుగా ఆలోచిస్తారు. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఆమె గురించి ఆలోచిస్తారనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజు thularasi వారు ఒక స్త్రీ గురించి ఆలోచిస్తారు. ఆమె ఎవరు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. అవునండి thularasi వారు, మీరు ఎవరినైతే జీవిత భాగస్వామిగా మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించాలి అనుకుంటున్నారో ఆమె గురించి చాలా లోతుగా ఆలోచిస్తారు. మీరు ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నట్లయితే గనక ఈ సమయంలో అన్నీ చూసి ఆచితూచి అడుగులు వేసి ఆమెను మీరు లైఫ్ పార్ట్నర్గా చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా కలిసి వస్తుందన్నమాట. లేదు అనుకుని మీరు తప్పటడుగులు వేశారు అంటే ఖచ్చితంగా మీరు ఈ సమయంలో మోసపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయండి. ఆ స్త్రీ విషయంలో మాత్రం ఈ సమయంలో కాస్త ఎక్కువగా ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే జీవితం అనేది ఆ స్త్రీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులు మీరు ఎవరినైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆమె గురించి ఖచ్చితంగా ఎక్కువగా ఆలోచించాలి. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదమూడు తేదీన ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.